ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా తొలిసారి నిర్మల్ జిల్లాకు వచ్చిన పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిర్మల్ మంచిర్యాల చౌరస్తా వద్ద ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు చౌరస్తాలోని శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కుమరం భీం, శివాజీ లాంటి మహనీయుల జీవన విధానాన్ని అవలంబించడం, వారి ఆశయాలను కొనసాగించడమే నిజమైన నివాళి అని అన్నారు. 4 కోట్ల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చిన ఘనత సోనియా గాంధీకే దక్కుతుందని చెప్పారు. కొట్లాడి సాధించుకున్న telangana ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు. అంతకుముందు జిల్లా కేంద్రంలోని గాంధీజీ, ప్రొఫెసర్ జయశంకర్, రాంజీగొండు, కొమరం భీం, చాకలి ఐలమ్మ, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు, మాజీ మంత్రి అల్లోల్ల ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్, గ్రంథాలయ చైర్మన్ అర్జుమందు అలీ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిర్మల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మొట్టమొదటి చేసినటువంటి జూపల్లి కృష్ణారావు గారితో పాటు పూలదండ వేసి పూలదండ ఘనంగా వేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటిసారిగా విచ్చేసినటువంటి జూపల్లి కృష్ణ మన కొత్త శ్రీనివాస్ గారికి పూలమాల ఘనంగా వేయడం.
సందర్భంగా వారికి గజమాలతో ఉండాలా. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
దయచేసి పాట వేయమండి.
తెలంగాణ తల్లి నీ ఉద్యమ నేలన మరో పల్లి.
ఈ రోజున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అవిభక్త ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా మంత్రిగా రావడం జరిగింది. అందులో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం telangana కు సంబంధించి చిరకాల వాంఛ, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, 60 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణకు ఆనాడు telangana ఉద్యమంలో అమరులైనటువంటి ఆ కన్న తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో కన్నతల్లుగా సోనియా గాంధీ గారి నాయకత్వాన telangana రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఖతమైందని తెలిసి కూడా పెద్ద మనసుతోటి రాజకీయ కోణంలో కాకుండా ఒక కన్నతల్లిగా telangana రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఒకసారి శివాజీ గారిని, మరి మహనీయుడు, ఆనాడు మొఘల్ చక్రవర్తులతో వీరోచితంగా పోరాటం చేసి యావత్ భారతదేశ కోట్లాది ప్రజల గుండెల్లో స్ఫూర్తి నింపినటువంటి మహనీయుడు బాబుడు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈనాడు 140 కోట్ల ప్రజానీకాన్ని ఒక తాటిపైన నడుపుతున్నది మన యొక్క రాజ్యాంగం. 140 కోట్ల ప్రజలు, వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ వర్గాలు, వివిధ భాషలు, వివిధ రాష్ట్రాలు, వివిధ సంస్కృతులు కూడా అందరినీ ఒక తాటిపై నడిపినటువంటి ఇవాళ ఈ యొక్క రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా నిలబడ్డది. మర్చిపోవద్దు, మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈనాడు telangana రాష్ట్రం వచ్చిందంటే ఆనాడు 1950లో రాజ్యాంగ కమిటీ, ఆ కమిటీలో సుమారుగా 200 మంది సభ్యులు. ఆ సభ్యుల సందర్భంలో ఏదైనా ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికి అన్యాయం జరిగితే ఆ రాష్ట్రం కొత్త రాష్ట్రంగా ఏర్పాటు చేసేటువంటి దానిలో భాగంగా చేయాలన్నప్పుడు ఆ 200 మంది సభ్యులు ఆనాడు సూచించింది, ఆ రాష్ట్ర శాసనసభ తీర్మానం చేస్తేనే కొత్త రాష్ట్రాన్ని వల్ల అన్నప్పుడు 75 సంవత్సరాల క్రితం దూరదృష్టితోటి అంబేద్కర్ గారు ఆనాడే ఊహించి గుద్దుప ఉన్నదే పరి అన్నట్టుగా ఒక ప్రాంతం వాళ్ళు అంటే ఎక్కువ మెజార్టీ ఉన్న ప్రాంతం వాళ్ళు తక్కువ మెజార్టీ ఉన్న వాళ్ళకు అనగదొక్కే కారణం చేస్తున్నప్పుడు ఆ శాసనసభ తీర్మానం ఎందుకు చేస్తుంది, ఇది కరెక్ట్ కాదని 3